మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ TeluguNew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల ఇరవై ఏడవ తారీఖున రాబోతున్న చంద్రగ్రహణం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. జూలై ఇరవై ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రాలలో ఏర్పడుతుంది కాబట్టి ఆ నక్షత్రాలలో జన్మించిన వారు గ్రహణ సమయంలో ఇంట్లోనే ఉండి దీపారాధన చేసుకోవాలి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశమంతటా కనిపిస్తుంది. మకర రాశి వారు ఈరోజు శుభ్రంగా అభ్యంగన స్నానం చేసి ఇంట్లోనే ఉండి దైవనామ స్మరణ చేసుకోవాలి. ఈ నక్షత్రాల వారే కాకుండా అన్ని నక్షత్రాల వారు ఇంట్లోనే ఉండి దీపారాధన చేయటం మంచిది. ఒకవేళ అనుకోకుండా గ్రహణాన్ని చూసినట్లయితే మరుసటి రోజు అనగా జూలై ఇరవై ఎనిమిదిన గోమాతకు బెల్లం తినిపించాలి. కుదిరితే అన్నదానం చేయాలి. దగ్గరలోని శివాలయానికి వెళ్ళి అభిషేకాలు, హోమాలు చేయించుకోవాలి. ఇలా చేయటం వలన గ్రహణం వలన ఏమైనా దోషాలు వస్తే అవి తొలగిపోతాయి. ఈ గ్రహణ సమయంలో దైవనామ స్మరణం చేయటం చాలా మంచిది. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు చంద్రగ్రహణం నాడు పాటిస్తూ దైవనామ స్మరణ చేస్తే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. కావున గ్రహణం రోజు మీరు కూడా ఈ నియమాలను పాటించి మంచి ఫలితాలను పొందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.